ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరేందుకు నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నారు యువ కలెక్టర్లు. జిల్లా కలెక్టర్లు అంటే ఆఫీస్కే పరిమితం కాకుండా నిరంతరం పల్లెల్లో పర్యటిస్తూ ప్రజల కష్టసుఖాలు చూస్తున్నారు. ప్రజా సమస్యల తక్షణ పరిష్కారానికి చొరవ చూపుతూ పలువురి ప్రశంసలు అందుకుంటున్నారు రెండు వేల పన్నెండు ఐఏఎస్ బ్యాచ్కు చెందిన కృష్ణ భాస్కర్. గతంలో జగిత్యాల సబ్ కలెక్టర్గా పనిచేస్తున్నప్పుడు గోదావరి పుష్కరాల సందర్భంగా ప్రత్యేకమైన యాప్ తయారు చేయించి పలువురు ప్రశంసలు అందుకున్నారు కృష్ణ భాస్కర్. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేసి అక్కడి ప్రజలతో షబాష్ కమిషనర్ అనిపించుకున్నారు. సిరిసిల్ల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టి నుంచి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూస్తూ ప్రజల, ప్రజాప్రతినిధుల, పాత్రికేయుల మన్ననలు అందుకుంటున్నారు ఈ యువ కలెక్టర్ కృష్ణ భాస్కర్. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడంలో ముందుంటారనే పేరున్న siricilla collector Krishna Bhaskar గారు మన ముందున్నారు. ఎలా తొందరగా ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేయడంలో మీరు తీసుకున్న చొరవ ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. సార్, కృష్ణ భాస్కర్ గారు జగిత్యాల సబ్ కలెక్టర్గా పనిచేసిన, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేసిన, సిరిసిల్ల కలెక్టర్గా పనిచేసిన, చాలా స్పీడ్గా వర్క్ చేస్తారు. ఆ సందర్భాన్ని బట్టి మూవ్ అవుతారంటారు. ఎట్లా అంత స్పీడ్గా పనిచేయడంలో మీరు ఎట్లా పోగలుగుతున్నారు?
నా అదృష్టం కాబట్టి ఎక్కడ వెళ్ళినా సరే ఇంతవరకు నా కింద పనిచేసిన వాళ్ళు, స్పీడ్గా పనిచేసిన వాళ్ళు మాకు దొరికారు. వాళ్ళ స్వతహాగా వారు ఇచ్చే సహకారంతో మనం ముందడుగు.
సార్, ఇప్పుడు మీరు జగిత్యాలలో పనిచేసినప్పుడు పుష్కరాలకు సంబంధించి ఒక ప్రత్యేక యాప్ తయారు చేశారు. సిరిసిల్ల జిల్లా కొత్తగా ఏర్పాటైంది. ఇక్కడ అభివృద్ధి కోసం కూడా ఏమైనా యాప్ గిట్లా రూపొందిస్తున్నారా?
అప్పుడే మనం పెట్టుకున్నాము వేములవాడ గుడికి మనకు వచ్చింది ఈసారి. మనకి ఈసారి దాంట్లో మనకి సిరిసిల్లలో మనం ఈసారి వేములవాడలో పెట్టుకున్న ఆండ్రాయిడ్ యాప్ రేటింగ్ మనకి ఫోర్ పాయింట్ సెవెన్ వచ్చింది. ధర్మపురి మహాపుష్కరాలు చేసిన యాప్ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చింది, అంతకన్నా ఎక్కువ రేటింగ్ వచ్చింది. అంతేకాకుండా రానున్న కాలంలో మనకి ఇప్పుడు ముఖ్యంగా వేసవి కాలంలో మనకి అనేక సంక్షేమ పథకాలు ఇప్పుడు మన అమల్లో ఉన్నాయి. మనకి ఒకటి కాడు, రెండు కాడు, పది నుంచి పదిహేను వరకు ఉన్నాయి మనకి. మీరు హరితహారం అనండి, మిషన్ కాకతీయ అనండి, మిషన్ భగీరథ అండి, గొర్రెల పెంపకం అనండి, ల్యాండ్ ఎక్విజిషన్ అండి, మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అనండి, మన టెక్స్టైల్లో కొత్త అపారెల్ పార్క్ అని చెప్పండి, లేకపోతే మన రోడ్ వైడింగ్ అని చెప్పండి, కొత్త రోడ్లు, కొత్త పిఆర్ రోడ్లు, అనేక రకమైన సంక్షేమ పథకాలు ఈ వేసవి కాలంలో మనకు వచ్చాయి. మనకి ఎట్టి పరిస్థితుల కన్నా వాళ్ళ మీద నిఘా పెట్టుకోవడానికి మేము అడుగుతున్నాము, ఒక ఏజెన్సీతో మాట్లాడుతున్నాము, ఒక చిన్న యాప్ తయారు చేయడానికి మేము కృషిలో ఉన్నాము. కానీ అది ఇంతవరకు సఫలించలేదు, ఎందుకంటే కాంప్లెక్స్ యాప్ అది. అది సఫలించకపోతే కనీసం దాని ఒక వాటర్ డౌన్ వర్షన్ పెట్టుకుంటాం. సో ఎక్కడన్నా సరే మనము కొన్ని కొన్ని విషయాల్లో మనకి ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు సాధారణంగా చూసుకోండి, అసైన్మెంట్ అనుకోండి, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్ అనుకోండి, ఇక్కడ నుంచి ఆర్టీఓ నుంచి కలెక్టర్ గారికి వెళ్ళి కలెక్టర్ గారికి ఉన్న వేరే అనేక ఫైల్స్లో మధ్యలో అది వచ్చి రావచ్చేటప్పటికి రెండు నుంచి మూడు నెలలు పట్టేది. ఇవాళ మా సిరిసిల్ల జిల్లాలో రెండు రోజులు కూడా పట్టదు ఆ విషయం. కనీసం అక్కడైనా మనకు ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫుల్ ఫ్లెడ్జ్ కలెక్టరేట్ మన దగ్గర లేదు. ఎక్కడైతే మీకు ఉమ్మడి జిల్లాల్లో మీకున్న కలెక్టరేట్ లెక్కలు ఆ స్థాయిలో మనకు లేదు. రానున్న కాలంలో కొన్ని ఫండ్స్ వచ్చాక కొత్త కలెక్టర్ కట్టుకున్నాక స్టాఫ్ శాంక్షన్ అయినాక మనకు వచ్చే ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు మిగతా జిల్లాల్లో చాలామంది మాకు డబుల్ బెడ్రూమ్లు తక్కువ వచ్చాయి, సిరిసిల్లకి ఎక్కువ వచ్చారు, ఇక్కడ ఎక్కువ బాగా వచ్చాయి. మీకు ఏమన్నా డబుల్ బెడ్రూమ్లు ఎక్కువ కడుతున్నారా మీరు?
మాకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ మేము కట్టుకుంటున్నాము. ఆ డబుల్ బెడ్రూమ్ కట్టడం అనేది కొంచెం కఠినమైన చర్య అది. ఎందుకంటే చాలామంది కాంట్రాక్టర్ అంత ముందుకు రారు ఆసానంగా దానికోసం. దీనికి మేము యుద్ధ ప్రణాళిక మేము భావించి మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కాంట్రాక్టర్లతో ముందే మాట్లాడుకుని, అంటే ఎవరన్నా బిడ్ చేస్తారా లేదా అని, దానికి ఏమన్నా స్పెషల్ you know అవకాశం కల్పించి, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లై యాష్ అయినా పెట్టించి అన్నీ గ్రూప్ చేస్తే ఎకానమీస్ ఆఫ్ స్కేల్ పెట్టుకుని పన్నెండు వందలు ఒకసారి వచ్చి అక్కడ వచ్చి వేరే ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకుని మా జిల్లా స్థాయి ఫండ్స్ నుంచి అక్కడ కాంట్రాక్టర్కి చే జేబులో రాకుండా సెపరేట్ రోడ్ వేయించడం, సెపరేట్ ఎలక్ట్రిసిటీ వేయించడం, ఇట్లాగా కొన్ని చేయడం జరిగింది. చేయడం వల్ల మళ్ళీ అతి ముఖ్యంగా మన గౌరవ మంత్రివర్యుల చొరవతో మనకి ఈసారి టూ బిహెచ్కే పెద్ద ఎత్తున అవ్వడం జరిగింది. అయితే మనం మొదలెడితే ఇంకా మనం కంప్లీట్ కూడా చేయాలి. దసరా కోసం అనుకున్నాం పునాది.
ఏం చేస్తా ఉన్నారు వేములవాడ కోసం మీరు ప్రత్యేకంగా?
మనకి ఇప్పుడు అంటే వేములవాడలో మనకి ఇప్పుడు చూడండి, కొన్ని గత సంవత్సరం మీరు చూసుకుంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో హుండీ ఆదాయం చూసుకుంటే మనకి వేములవాడ అతి పెద్ద స్థాయిలో ఉంది. మనకి వంద కోట్ల కన్నా ఎక్కువ వచ్చింది, న్యూస్ పేపర్ రిపోర్ట్ నుంచి చెప్తున్నాను. అది కాకుండా కానీ అంత ఆదాయం వచ్చే గుడి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రసంగించినట్టు అనుకున్నంత రకంగా మనకి దక్షిణ దేశ భారత లేదా భారతదేశంలో పేరు లేదు మనకి. దాని కొరకు మనకి ఇప్పుడు వేములవాడ డెవలప్మెంట్ అథారిటీ అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులే స్థాపించడం జరిగింది. వాళ్ళ నుంచి ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది. ముఖ్యంగా మనకి అక్కడ యాంఫీ థియేటర్స్ అన్న, కళ్యాణ మండపాలైనా, బ్రాడ్ రోడ్స్, పార్క్స్, తిరుపతిలో మీకు తిరుమలలో కనిపించే ఈ వసతి గృహాలు కొన్ని వందలు వేలుగా ఉన్నట్టు ఆ టైప్గా మనం పెట్టించి, వాళ్ళు వచ్చే ఆర్అండ్బి రోడ్స్ అన్న, పిఆర్ రోడ్స్ అన్న ఫోర్ లేనింగ్ చేయించుకుని అక్కడి నుంచి కూడా ఒక గ్రోత్ కారిడార్లో మనం రూపొందించగలిగితే అక్కడ వచ్చిన భక్తులకు అసౌకర్యం కలిగించడానికి ఆస్కారం తక్కువ అంటారు. అయితే ఇక్కడ ఒక రెండో విషయం ఉంది. సాధారణంగా మీరు వేరే దేవాలయాలతో మీరు పోల్చుకుంటే వేములవాడలో వచ్చే భక్తులు ఎక్కడన్నా రాజన్నకి కొంచెం లేని వాళ్ళే ఉంటారు. అది లేనివాడి దేవుడు అని పేరు అక్కడ. కాబట్టి ఈ ఛాలెంజ్ మనకు కొంచెం పెద్ద ఛాలెంజ్ అవుతుంది. అంటే మీకు జేబులో మీరు వంద రూపాయలతో కూడా వస్తే మీరు వేములవాడలో సుఖంగా దర్శనం చేసుకుని భోజనం చేసి వెళ్ళే ఆస్కారం ఉందా? అందుకని కొత్త ఛాలెంజ్ అవుతుంది. దానికి ఇప్పుడు ఎగ్జామిన్ అవ్వడం జరుగుతుంది. నాలుగు వందల కోట్లు మనకి డెవలప్మెంట్ కొరకు కేటాయించడం జరిగింది. దీంతో పాటు ఆ నాలుగు వందల కోట్లు ఉంటే మళ్ళీ ఒక పెద్ద ఒక పెద్ద వాళ్ళకే వేములవాడ కాకుండా ఎవరికైనా వేములవాడ ఉండాలనేది మా కృషి.
మొన్న ఉగాది పండుగ రోజు కలెక్టర్ కృష్ణభాస్కర్ గారు కొత్త గేటప్లో కనపడ్డారు, దానికి కారణం?
మాకేం కొత్త గెటప్ కాదంటే గౌరవ మంత్రివర్యులు ఎంత సాధ్యమైనంత వరకు చేనేత దుస్ దుస్తులు కలు వేసుకొని చెప్పారు కాబట్టి వారి పిలుపుకు మేరగానే మేము యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మేము కొంచెం మన సాంప్రదాయం అని కొంచెం పంచన లేకపోతే కుర్తానా వేసుకోవడం జరుగుతుంది. కానీ హ్యాండ్లూమ్ డే కాకుండా వేరే రోజు ఏమనుకుంటే అట్లా ప్రయత్నిస్తాం.